మరి కొలువిలోంచి కాలు వచ్చిన ఎనపొండలాగా ఎంత ఎర్రగా సలసల్లడిపోతున్నాడు నిన్నెత్తడి కొట్టు సత్ మడ్రస్ చేశాం కదా ఆడి రక్తం వెళ్ళి అంటుకున్నట్టుంది ఆకాశానికి ఎత్తడి రంగు వచ్చేసింది చెప్పా ఏంటండి వాడు డబ్బు అలా ఇంచేస్తున్నాడు అదే మరి ఒక్కడు ఎమోషన్ ఎక్కువైపోయి అసలు బదులు నీలాంటి వాడిని వేసేయకుండా కంట్రోలింగ్ కంప్యూటర్ తోడు డబ్బు మేము ఆగాం నువ్వు ఆగవా సార్ మీ అమ్మాయి పెద్ద అమ్మాయిపోతుంది తిరిగిపోతంటే మీరు అనుకున్నట్టు ఆ టైపు తిరిగిపోతే కాదండి గిరగిరా రంగుల అడడం తిరుగుతుంది చూడండి అదండి ఈ మాట నేను కొట్టక ముందు చెప్పాలి ఇది కడుపులో ఉన్నప్పుడు దీని అమ్మ ఫ్లయింగ్ శాస్త్ర చూసింది అందుకే ఇది ఎలా తిరిగేది అయింది నీ బాసలో తిరిగిపోతాయి చెరగ ఇప్పుడు నీ చుట్టూ నువ్వు ఎప్పుడన్నా చెరగచ్చమ్మా రేపు నీ బావ బావస్తున్నాడు ముందా నీ చుట్టూ తిప్పుకో సార్ నేను ఒక మాట్లాడుతాను మళ్ళీ కొట్టరు కదా అది నువ్వు పేలే పేలాపన మీద ఆధారపడి ఉంటది మీది మర్డర్లు చేసే ఫ్యామిలీ కదా మీ అమ్మాయికి మంచి మర్డర్లు చేసేవాడి నుంచి పెళ్లి చేయొచ్చు కదా ఉద్యోగం చేసే బావ నుంచి పెళ్లి చేస్తానంటారేంటండి రే నువ్వు ఎదవలా ఆలోచించావు నేను ఎలా ఆలోచించాను మా ఇవేక్ మొత్తాత పెత్తపరిగలు సొబ్బై తీసుకోమ్మా తన బీర్ ఫ్యాక్టరీ ఊలు ఫ్యాక్టరీ ఊళ్ళో సగం పొలం తన ముని మనవడిని కట్టుకోబోయే అమ్మాయికి చెందాలని ఓ గురువింద గురుంద గంజలు ఇంకె సచ్చాడు ఇప్పుడు దాన్ని కట్టుకుంది అనుకో ఆస్తి మొత్తం దీంతో అయిపోద్ది మన మద్దతుల సెంటర్ రేకంగా బీర్లు ఫ్యాక్టరీ పెట్టేసుకోవచ్చు చెపా అమ్మ బాగా వచ్చేస్తున్నాడు నువ్వు నిశ్చిత రెడీ అయిపో

మీ తాకట్టు ఇరాట పర్వానికి నేను కీచకుణ్ణి ఎనప సూదుల తాకట్టు దగ్గర నుంచి ఎత్తడి బిందెల దాకా పెంచాను ఆ హక్కుతోటి మీ అబ్బాయికి మా అమ్మాయినిచ్చి నిశ్చితార్థం